నిజమైన అబద్ధం చందమామ కథ. ఒక గ్రామంలో రామయ్య, భీమయ్య అనే ఇద్దరు ఆసాములు ఇరుగు పొరుగును ఉండేవారు. తనకన్నా భీమయ్యకు ఎక్కువ ఆస్తిపాస్తులు ఉండడం వల్ల రామయ్యకు కన్ను కుట్టింది. భీమయ్యను ఎలాగైనా గ్రామం నుంచి పంపించి వేయటానికి రామయ్య ఒక ఉపాయం ఆలోచించాడు. ఒకనాటి అర్ధరాత్రి రామయ్య తన ఇంట్లో ఉన్న కొన్ని సామాన్లు దాచేసి ఒకటి రెండు వస్తువులను భీమయ్య పెరట్లో పడేశాడు. తెల్లవారుతూనే రామయ్య తన ఇంటిని దొంగలు దోచారని మొత్తుకుంటూ శివతాండవం చేయసాగాడు. రామయ్య పోయాయన్న వస్తువుల్లో రెండు భీమయ్య పెరట్లో దొరికాయి. నా ఇంట్లో భీమయ్యే దొంగతనం చేశాడు, ఇంకేముంది అని రామయ్య ఊళ్ళో వాళ్ళందరి దగ్గర మొత్తుకున్నాడు. భీమయ్య పెరట్లో వస్తువులు దొరకడం చేత ఊళ్ళో వాళ్ళు రామయ్య మాటలు నమ్మారు. నాకేమీ తెలీదు అని భీమయ్య ఎంత మొరపెట్టినా అతని మాటలు ఎవరూ నమ్మలేదు. గ్రామాధికారులు రామయ్యను భీమయ్యను పిలిపించారు. నేనే పాపము ఎరగను, నా మాట నమ్మండి అని భీమయ్య అన్నాడు. అయితే రామయ్య వస్తువులు నీ పెరట్లోకి ఎలా వచ్చాయి అని గ్రామాధికారి భీమయ్యను అడిగాడు. అది దేవుడికే తెలియాలి, నేను మాత్రం నిరపరాధిని అన్నాడు భీమయ్య. గ్రామాధికారులు రామయ్య ఇంటి పోయాయన్న వస్తువుల జాబితా తీసుకుని, మేము విచారిస్తాం, ఇక మీరిద్దరూ వెళ్ళండి అని రామయ్యను భీమయ్యను పంపేశారు. ఇది జరిగిన రోజు సాయంకాలమే రామయ్య అవసరమైన పని మీద పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. ఆ రాత్రి రామయ్య భార్య ఒకతే ఇంట్లో ఉన్న సమయంలో దొంగలు పడి రామయ్య దాచినది దాయనిది కూడా చాలా మటుకు దోచుకుపోయారు. తెల్లవారి రామయ్య భార్య తమ ఇంటి దొంగలు పడ్డారని మొత్తుకున్నది. ఈ విషయం ఊరంతా తెలిసింది. గ్రామాధికారులు ఈ సంగతి విని రామయ్య ఇంటికి వెళ్ళి రామయ్య భార్యనడిగి పోయిన వస్తువుల జాబితా రాసుకున్నారు. భీమయ్య దొంగలించాడన్న వస్తువుల జాబితాతో రామయ్య భార్య చెప్పిన వస్తువుల జాబితాను పోల్చి చూస్తే మొదటి జాబితాలో ఉన్న వస్తువులన్నీ రెండవ జాబితాలోనూ ఉన్నాయి. గ్రామాధికారులు నిజం గ్రహించి రామయ్య తిరిగి రాగానే తన వద్దకు పంపమని రామయ్య భార్యతో చెప్పి వెళ్ళిపోయారు. పొరుగురు నుంచి తిరిగి వస్తూనే రామయ్య జరిగినది తెలుసుకుని తాను భీమయ్య కంటకట్టిన దొంగతనం నిజంగానే జరిగినందుకు లబోదిబోమన్నాడు. గ్రామాధికారులు రామయ్యతో, మొన్న నీ ఇంట దొంగతనం జరిగిందని చెప్పి పోయిన వస్తువుల జాబితా ఇచ్చావు. నిన్న రాత్రి మళ్ళీ దొంగతనం జరిగిందని చెప్పి నీ భార్య పోయిన వస్తువుల జాబితా ఇచ్చింది. ఇవిగో రెండు జాబితాలు. మొన్న పోయిన వస్తువులన్నీ నిన్న మళ్ళీ ఎలా పోయాయి? నువ్వు భీమయ్య మీద లేని దొంగతనం ఆరోపించడానికి కుట్ర చేసినట్లు స్పష్టమవుతున్నది. అందుచేత నువ్వు భీమయ్యకు క్షమాపణ చెప్పుకుని నష్టపరిహారం చెల్లించుకుని గ్రామం వదిలి వెళ్ళిపో అన్నారు. భీమయ్యకు చెయ్యాలనుకున్నది రామయ్యకే జరిగింది. అతను సొమ్ము పరువు పోగొట్టుకుని గ్రామాంతరం వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.